మనకి బైకులో కొన్ని ఐటెంలు ఎన్ని కిలోమీటర్లు చేంజ్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఫస్ట్ ఇంజిన్ ఆయిల్ 3000 టు 4000 కిలోమీటర్కి మార్చుకోవాలి. ఆయిల్ ఫిల్టర్ ఉన్న ప్రతి బండికి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసినప్పుడు ఆయిల్ ఫిల్టర్ కూడా మార్చుకోవాలి. దీనివల్ల ఇంజిన్ పర్ఫార్మెన్స్ బాగుంటుంది. కొన్ని బైక్లకు ఆయిల్ ఫిల్టర్ ఉండదు కాబట్టి వదిలేయండి. ఈ ఎయిర్ ఫిల్టర్ ప్రతి బండికి ఉంటుంది. దీనిని ప్రతి 10,000 కిలోమీటర్స్ వరకు చేంజ్ చేసుకోవాలి. ప్రతి 500 కిలోమీటర్స్కి ఒకసారి చైన్ లూబ్ అనేది చైన్కి వాడాలి. చైన్ ల్యూబ్ లేకుంటే ఆయిల్ వేసినా సరిపోతుంది. ఈ స్పార్క్ ప్లగ్ ప్రతి 10,000 కిలోమీటర్లకి ఒకసారి మార్చుకుంటే మంచిది. అది పనిచేసినా పనిచేయకపోయినా మనం ఖచ్చితంగా మార్చుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కడైనా ఆగిపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. ఇక చైన్ విషయానికి వస్తే 30,000 కిలోమీటర్ల నుండి 50,000 కిలోమీటర్ల వరకు వస్తుంది. ఇది మనం మెయింటైన్ చేసే విధానాన్ని బట్టి ఈ చైన్ లైఫ్ ఉంటుంది. ఈ చైన్ అడ్జస్ట్మెంట్ చివరి వరకు వచ్చే వరకు మనం చైన్ని వాడుకోవచ్చు. తర్వాత దీనికి లింకులు తీయడం కానీ అలాంటివి ఏం చేయకుండా కొత్తది మార్చుకుంటే బాగుంటుంది.